కూడా
అది పైన మేడం గారు
వెళ్తా అమ్మా, మేమందరం కూడా వచ్చేది.
నేను వచ్చాను. పునుకొల్లు పాస్టర్.
వచ్చిందా మీకు? ఇంకా రాలేదా? అందరూ మరి మీకు చెప్పాలి, యూత్ కాబట్టి మీకు రాపోయినా జరుగుతున్నాయని తెలుసు. మీకు మీ ఫ్యూచర్ కోసం బెటర్ సొసైటీ కాదు, బెటర్ ఫ్యూచర్ బెటర్ సొసైటీ కావాలంటే తెలుగుదేశం జనసేన రావాలి, అంతేనా?
రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు కావాలంటే మీరు
పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం పదవి వద్దు అనుకుని తెలుగుదేశానికి మద్దతు చేస్తున్నాడంటే మీరు షేర్ చేసుకోండి. వాట్సాప్ ఫేస్బుక్ లో వాడుతున్నారా? షేర్ చేయండి ఎలక్షన్ అన్ని కూడా కంటెంట్, ఓకేనా? ఓకే, బెస్ట్ ఆఫ్ లక్. అందరూ బాగా చదువుకోండి. మీ అందరికీ కూడా ఈ 5 ఏళ్లలో మీ ఫ్యూచర్ ని మేము మన అంతా సరిదిద్దుతాం, మేమందరం కూడా మీకు ఉపయోగపడుతుంది.
ఎందుకంటే మాకు అవకాశం దొరకట్లేదు మాకు.
<laughs>
గెలిచాక నువ్వు అక్కడ గుళ్ళో తీసుకెళ్ళావు సామాను తీసావో కాదు, మంచిగా ఏదో తీసుకొని చంపేస్తావు ఏదో ఒకటి.
ఆయన ఈ వయసులో కూడా అందరి దగ్గర చెప్పడానికి తిరగటానికి
రండి సతీష్ గారు నుంచోండి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
తప్పనిసరిగా మరి అందరూ కూడా అందరికి చెప్పండి.
ఓటు హక్కు వినియోగించుకోండి, ఓటు ఖచ్చితంగా వచ్చి చంటి.
అందరు తప్పనిసరిగా ఎవరి బాధ్యత వాళ్ళే, మీ బాధ్యతను పెంచడానికి సహకారం కూడా అందించాలి.
జనసేన తెలుగుదేశం.
రాష్ట్రం కోసం, రాష్ట్రం మనందరూ సుఖంగా ఉండాలి అంటే మళ్ళీ తెలుగుదేశం జనసేన.
రైట్, ఇంకేడు ఇంకంతకన్నా మీకు చెప్పే పని.
పెంచడానికి అందరూ ఇంకొకరికి చెప్పాలి. మీరు అందరూ ఓటింగ్ లో పాల్గొనేటట్టు చూడాలి. ఓకే సార్, అయినా సరే ఓకే అమ్మా. కోసం మీకు జరుగుతున్నాయని చెప్పడానికి 2024 ఎన్నికలు అనేది చాలా కీలకమైనవి.
అవును అవునండి.
మనం రక్షించుకోవటానికి తెలుగుదేశం జనసేనకి వేయాలి.
అవును.
లేకపోతే వీడు వచ్చాక మన కూడా ఉన్నవాడు సొంత చెల్లిని ఇద్దరిని కూడా చంపడానికి ప్రయత్నం చేసినాడు.
మరి ఇప్పుడు రాజధాని తీసుకెళ్ళి అక్కడ వైజాగ్లో పెడుతున్నారు.
మొత్తం మీరు అందరూ కూడా సహకరించాలి. మీరు ఓటు వేయాలి, ఇంకొకరితో ఓటు వేయించాలి. మీరు చెప్పగలిగిన వాళ్ళకి చెప్పండి.
అట్లాగే సార్, అట్లాగే, అట్లాగే సార్.
మీ దండం కాదు, మీ ఆశీర్వచనమే. ఉంటాం తప్పనిసరిగా బాధ్యతాయుతంగా ప్రతి ఇంటికి వచ్చి చెప్తున్నాం.
ఓకే.
రాష్ట్రాన్ని రక్షించుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా ఇది తప్ప అందరూ 2024 అనేది అందరం కూడా మనం అందరం కూడా తెలుగుదేశం జనసేనకి వేయకపోతే మనకు పుట్ట ఆశీర్వాదం కోసం వచ్చాం.
అలాగే.
అందరి సహకారం ఆ బయటికి తోస్తేనే కానీ తప్ప మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి.
అదే.
మనం కాపాడుకోవాలన్నా కూడా ఆ రాక్షసుని బయటికి పంపాల్సింది.
అలాగే, తప్పకుండా.
మీరు ఓటు వేయాలి, ఇంకొకరికి నలుగురికి చెప్పేయించాలి. మీరు చెప్పగలిగిన వాళ్ళకి చెప్పండి. బాధ్యతతో కూడిన ఎన్నికలు 2024 అంటే thanks. మీరు కూడా బాధ్యత ఉన్నట్టు బాధ్యత పెంచాలని మేము వస్తున్నాం. మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు.
సరిగా సరిగా పథకాన్ని
వెంకటేశ్వరరావు.
నాన్న పథకాలు పాంప్లెట్స్ నాన్న
పథకాలు ఏం పోవు. మహిళలందరికీ అనేక పథకాలు పెట్టారు. పిల్లలు మళ్ళీ చదువుకోవటానికి నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా వడ్డీ లేని రుణం కూడా ఇంటర్మీడియట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది.
పథకాలు పంపిణీ
తెలుగుదేశం పార్టీ ఒక బాధ్యతతో చేస్తుంది. మీ అందరూ కూడా తెలుగుదేశం జనసేన రాష్ట్రం కోసం రావాలంటారా? రేట్లన్నీ తగ్గాలా? రావాలా? తెలుగుదేశం పార్టీ అవసరం ఉందా?
వెనక్కి
ఎంత చేసేది.
కూడా బాబు కిందకు వచ్చేది.
Thank you very much అండి. బాధ్యతను పెంచడానికి వచ్చాం.
అల్లుడు మేనగోడలు.
యాత్రలో భాగంగా మరి 27 డివిజన్ నర్సరావుపేట తిరగటం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర రక్షణ కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరినీ కూడా ఏదైతే మమేకమై ఈ రాష్ట్ర రక్షణ కోసం మీరందరూ కూడా 2024 ఎలక్షన్ అనేది చాలా విలువైనది. మీరందరూ కూడా అంకిత భావంతో పనిచేయాలి. ఈ కలయిక, ఈ పొత్తు ఎందుకు తీసుకున్నాం అనేది మీ అందరికీ కూడా వెంటనే చెప్పి ప్రతి మీటింగ్లో చెప్తున్నారు. దాంట్లో ప్రజలందరూ కూడా చైతన్యవంతం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సందులోకి వెళ్ళినప్పుడు మా అడుగులో అడుగేస్తూ, మా చేతిలో చేయేస్తూ ప్రతి ఒక్కరు కూడా 10 కుటుంబాల దగ్గరికి వాళ్ళే తీసుకెళ్తున్నారు. ఏదైతే వాళ్ళు చైతన్యాన్ని ప్రజల్లో కోరుకున్నారో ఆ నాయకులు ఇద్దరు కూడా ప్రజలందరూ కూడా చైతన్యం అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా మాది బాధ్యత, మేమందరం కూడా రాష్ట్రం కోసం చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా తీసుకెళ్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో 2024 ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనాలి. రాష్ట్ర రక్షణే ధ్యేయంగా మనం అందరం కూడా చేసుకోవాలనే ఒక నినాదంతో మేము వెళ్తున్నాము. తప్పనిసరిగా ఒక సంవత్సరం పాటు మేము కూడా ఏదైతే ప్రజలందరినీ కూడా చైతన్యం వచ్చపరిచి రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి రాక్షస పరిపాలన మళ్ళీ రాకూడదని చెప్పి మేము చెప్తున్నాము. ప్రజలందరూ కూడా ఇవాళ మమేకం అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ అన్నీ కూడా ఏం జరుగుతున్నాయి సంఘటనలు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు. అలాగే నిన్న భువనేశ్వర్ గారు ఏదైతే నిన్న మహిళలందరూ చదువుకోవటానికి ఇంటర్మీడియట్ తర్వాత లోన్లు పెట్టుకుని చదువుకోవచ్చు, వాళ్ళకి వడ్డీ కూడా ప్రభుత్వమే కడుతుందని చెప్పి మహిళా దినోత్సవం సందర్భంగా ఆవిడ చెప్పడం ఎంతో ఆనందదాయకం. పిల్లల ఫ్యూచర్ కోసం తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది, పిల్లల భవిష్యత్తు నాశనం కోసం జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తారంటానికి గంజాయి మందుని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో అందరూ కూడా చూస్తున్నారు. మంచి సమాజం నిర్మించాలి అంటే తెలుగుదేశం పార్టీ జనసేన రావాల్సిన ఆవశ్యకత ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ సంకల్పయాత్ర చేయడం జరుగుతుంది. మరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని పారదోలటానికి ప్రతి ఒక్కరు కూడా కార్యదీక్షంతో ఎలక్షన్లో పనిచేయాలని కోరుకోవడం జరుగుతుంది.
తప్పనిసరిగా ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా చివరికి వైసీపీ పార్టీ వాళ్ళే వాళ్ళు ఎవరికి కూడా చేయని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి కార్యకర్తలు ఎవరు రాకపోతే ఇవాళ వాలంటీర్తో పని చేయించుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళకి జీతం రూపాయన ఏమైతే ఇవ్వలేమనే ఉద్దేశంతో సెల్ ఫోన్లు ఇచ్చారంటే ఎంత దిగజారుడు జనానికి దిగజారిపోయారు అనేది వైసీపీ ప్రభుత్వం తెలుస్తుంది. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అంకిత భావంతో పనిచేసింది. ఇవాళ ఓట్లు అడగడానికి తెలుగుదేశం పార్టీకి హక్కు ఉంది. వైసీపీ ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో ఏమీ చేయలేదు, సర్వనాశనం చేసింది అనేది మనందరికీ కూడా తెలుసు. తప్పనిసరిగా మీలో సమస్యలు ఏమైనా ఉంటే నాకు చెప్పండి, ఇప్పుడు మైక్ లో దానికి సమాధానం కూడా చెప్తానని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. మరి ఈరోజు అలాగే అమాలి సోదరులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. అంటే అనేక సార్లు ఇక్కడికి రావడం జరిగింది, కానీ ఇప్పుడు 2024 ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఆ ఎలక్షన్లో ఎంత అవసరం, ఏ విధంగా అవసరం, ఏ విధంగా మీరందరూ సహకరించాలి, ఇప్పుడు వరకు జరుగుతున్నాయి ఏంటనేది మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రావడం జరిగింది. మరి 5 సంవత్సరాల నుంచి కూడా చాలా మంది వ్యాపారస్తులు అనేక ఇబ్బందులు పడ్డారు. ఏదైనా అన్యాయం జరిగినా చెప్పుకోలేని పరిస్థితి అయితే ఉంది. ఎవరికి వాళ్ళు అడ్జస్టబుల్ అయ్యి మన వ్యాపారం చేసుకుంటున్నాం కాబట్టి ఏదో సాఫీగా సాగాలి అని అంటే వాళ్ళు బయటికి చెప్పుకోలేకపోయినప్పటికీ ఆ వ్యాపారాన్ని అదే విధంగా కొనసాగించడం వచ్చారు. అలాగే అమ్మాలి సోదరులు కూడా అనేక విధమైన ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు కూడా ఏదైనా బయటికి వెళ్ళి ఏదైనా చెయ్యాలి అని అనుకున్నా కూడా అక్రమ కేసులు ఏ విధంగా పెట్టింది గవర్నమెంట్ అనేది మీ అందరూ కూడా చూడటం జరిగింది. ఇవాళ మనం ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో రావాలి అని అనుకుంటే మళ్ళీ ఏదైతే తెలుగుదేశం జనసేన కలిపి ఒకటి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నిర్ణయించడం జరిగిందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, దానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రజానీకం అందరూ కూడా ఒక రాష్ట్రాన్ని రక్షించుకోవటానికి, మన ప్రాణాన్ని మనం రక్షించుకోవటానికి కూడా ఇవాళ ఆ కూటమికి అందరూ కూడా మద్దతు పలకవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేను అనేక చోట్లకి వెళ్తున్నా, వాళ్ళిద్దరూ కూడా ఏ ఆశయ స్వాగతం కోసం ఏదైతే చెయ్యి చెయ్యి కలిపారో, అడుగులో అడిగేశారో, అదే ప్రజానీకం ప్రతి సందులోకి వెళ్ళినప్పుడు కూడా మనలో మమేకమై వాళ్ళ అడుగులో అడిగేస్తూ 10, 20, 28కి వాళ్ళు కూడా ఆ సందులో వాళ్ళు తిరుగుతున్నారు అని అంటే ప్రజల్లో ఏ విధమైన చైతన్యం వచ్చిందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపొద్దున మీకు కూడా అనేక సమస్యలు రావచ్చు. ఇవాళ సమస్యలు ఉన్నప్పటికీ కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. రేపొద్దున ఏ సమస్య వచ్చినా ఇదివరకు ఏ విధంగా అయితే మనం అందరం కూడా కూర్చుని ఏది న్యాయం ఏది అన్యాయం అనుకుని మనం అందరం సమస్యను పరిష్కరించుకున్నామో అదే విధమైన పరిపాలన రావాలి అని అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఏకపక్షంగా ఒక నియంత పాలన సాగుతుంది. వాళ్ళు చెప్పిందే వేదం అనే విధంగా మీరు ఈ విధంగా చేసుకోవాలి, ఈ విధంగా చేయకపోతే ఇబ్బంది వస్తుంది అనుకుంటే ఆ ఇబ్బందిని కూడా బయట చెప్పుకోకుండా మీరు ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో నాకు అన్ని కూడా తెలుసు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో అటువంటి ఇబ్బందులు ఏమి ఉండకోకుండా స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మీరందరూ కూడా కార్మికులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, అందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు బాగోవాలన్నా, మన భవిష్యత్తు బాగోవాలన్నా, రాష్ట్ర భవిష్యత్తు బాగోవాలన్నా అందరూ కూడా జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నేను నాకు ఏసు ఓటేసి మీ అందరూ గెలిపించాలని మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. అలాగే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి ఇంటితో కూడా నేను నిమిషం నిమిషంన్నర మాట్లాడటం జరుగుతుంది. అలాగే మీరు నేను వెళ్ళినప్పుడు మీరు ఇంటి దగ్గర ఉండరు కాబట్టి మీ అందరితో ఇక్కడ మమేకమై మాట్లాడాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. మీరు కూడా అడగచ్చు, రేపు రాబోయే రోజుల్లో ఇందులో చాలా మంది కార్మికులు టిడ్కో ఇల్లు కట్టి ఉండొచ్చు, అలాగే ఇప్పుడు ఇల్లు ఇవ్వచ్చు, ఆ ఇల్లు కూడా రేపు పొద్దున ఏమవుతాయనేది అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోకి వచ్చిన తర్వాత ఏ ఇబ్బంది లేకుండా లోగడ కట్టిన టిడ్కో ఇల్లు డీడీలకు కానీ ఇప్పుడున్న ఇళ్ళకి కానీ అన్ని కూడా ఇవ్వడం జరుగుద్ది. అలాగే బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ విధమైతే బీసీ డిక్లరేషన్ చేశారో తప్పనిసరిగా, ఎందుకంటే 50 ఏళ్ళకే పెన్షన్ చేయడం జరిగింది. అలాగే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా ఇన్సూరెన్స్, ఎందుకంటే మనకి ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత కుటుంబం అనాథ అయిపోతున్న ఉద్దేశంతో ఆ ఇన్సూరెన్స్ కూడా 10 లక్షల రూపాయలకి పెంచడం జరిగింది. అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో కొత్తగా మహిళా దినోత్సవం సందర్భంగా ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకి లోన్ ఫెసిలిటీ కల్పించి వడ్డీ
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.